నమస్తే అండి, నేను రజాక్. టిడిపి పార్టీలో చేరిన నిఖిల్ సిద్ధార్థ వైసీపీ కడుపులో విపరీతమైన మంట. ఎందుకంటే ఇటు జనసేన పార్టీలో కానివ్వండి, టిడిపి పార్టీలో కానివ్వండి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సెలబ్రిటీలు చాలామంది అయితే చేరుతున్నారు. మనందరికీ తెలుసు, రీసెంట్గా జానీ మాస్టర్ కూడా చేరారు జనసేన పార్టీలో, ప్రచారం కూడా చేస్తున్నారు. అదేవిధంగా అంతమంది డి దానయ్య గారు, ఇలా చాలామంది అయితే పార్టీలో చేరడం అయితే జరుగుతుంది జనసేన పార్టీలో. అదేవిధంగా టిడిపి విషయానికి వస్తే కనుక ఇప్పుడు నిఖిల్ సిద్ధార్థ సిద్ధార్థ వచ్చేసి యాదవ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో దీంతో టిడిపి మీరు చూడండి, వైసీపీ పార్టీలో పెద్ద చేరికలు ఎక్కడ కనిపించవు మీకు. లాస్ట్ ఎలక్షన్స్కి ముందు ఇదే టైంలో జీవిత రాజశేఖర్, పృథ్వీ, కమెడియన్ ఆలీ, జోగినాయుడు, ఇంకొకటి లావుగా ఉంటారు కదా కృష్ణుడు అని చెప్పేసి, సో వీళ్ళంతా కూడా చేరి, పోసాని కృష్ణమురళి చేరి వైసీపీ పార్టీ తరఫున ప్రచారాలు చేసి బాకాలు ఊది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి వ్యక్తులంతా కూడా ఇప్పుడు కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే కమెడియన్ ఆలీకి అయితే ఒక ఎంపీ ఇస్తారని, ఒక ఎమ్మెల్యే ఇస్తారని రకరకాల ప్రచారాలు అయితే జరిగినాయి. మొత్తానికైతే కమెడియన్ ఆలీ విషయంలో వైసీపీ పార్టీ అనేది ఏమాత్రం కూడా కేవలం తన స్వార్థ రాజకీయ లాభం కోసం అని చెప్పేసి ఫ్రెండ్షిప్ని సైతం బ్రేక్ చేశాడు కమెడియన్ ఆలీ. పవన్ కళ్యాణ్ గారు ప్రతి సినిమాలో కమెడియన్ ఆలీని పెట్టుకుంటారు. అలాంటి వ్యక్తి తన రాజకీయ స్వలాభం కోసం, స్వలబ్ధి కోసం పవన్ కళ్యాణ్ని విభేదించి, సరే రాజకీయంగా విభేదిస్తే విభేదించవచ్చు, వైసీపీ పార్టీలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ మీద అక్కసుతో కామెంట్లు చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇప్పుడు చెప్పేది ఏంటంటే వైసీపీ పార్టీలోకి అయితే అనుకున్నంత స్థాయిలో చేరికలు లేవు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి అయితే ఏ మాత్రం కూడా లేదు. సినిమా ఇండస్ట్రీని ట్రీట్ చేసినటువంటి విధానం ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. ఇప్పుడు రాజమౌళి గారిని, మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని దండాలు దస్కాలు, చిరంజీవి గారు అయితే ఏకంగా దండం పెడితే చివరికి ప్రతి దండం కూడా పెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి నిఖిల్ సిద్ధార్థ అయితే టిడిపి పార్టీలో చేరడంతో వైసీపీ పార్టీలో అయితే భయంకరమైన కడుపు మంట అని చెప్పొచ్చు. యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన నిఖిల్ సిద్ధార్థ ఏదైతే ఉన్నారో, సో ఎంతో కొంత యాదవ్ సామాజిక వర్గం నుంచి బహుశా నిఖిల్ సిద్ధార్థ అనుకుంటుంది. సో తనకంటూ ఒక రెస్పెక్ట్ అయితే ఉంది ఆ సామాజిక వర్గంలో. తప్పనిసరిగా వాళ్ళ ఓట్లు కొంతమేర అయితే టర్న్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంది. లోకేష్ సమక్షంలో నిఖిల్ సిద్ధార్థ వచ్చేసి టిడిపి పార్టీ తీర్థం అయితే పుచ్చుకోవడం అయితే జరిగింది. దీని తర్వాత వైసీపీ నుంచి ఎలాంటి రియాక్షన్ రావాలి. బేసిక్గా సినిమా వాళ్ళు ఎవరైనా ఏదైనా పార్టీలో చేరితే వెంటనే రెచ్చిపోయి కామెంట్లు చేసేటటువంటి వ్యక్తులు ఏమాత్రం కూడా ఎక్కడ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. రీజన్ ఏంటంటే మీ పార్టీలో ఎవరు చేరట్లేదు, పక్కన వాళ్ళ పార్టీలో చేరిస్తే ఏడుపులా అని చెప్పేసి ప్రశ్నిస్తారని చెప్పేసి వీళ్ళు ఏ మాత్రం కూడా నోరు తెరవనటువంటి పరిస్థితి. వీళ్ళ పార్టీలు ఎలాగో జాయినింగ్స్ లేవు, ఇతర పార్టీలో జాయినింగ్స్ని కూడా ఇంకా కక్కలేక మింగలేక అన్నట్లుగా ఇప్పుడు వైసీపీ పార్టీ పరిస్థితి, ఆ క్యాడర్ పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి వైసీపీ మరి నిఖిల్ సిద్ధార్థ్కి ఏ విధంగా అంటే వాళ్ళు అటాక్ అయితే చేస్తారు బేసిక్గా అయితే. మరి నిఖిల్ సిద్ధార్థ మీద ఎలాంటి అటాక్ని అయితే ప్లాన్ చేస్తారో చూడాలి. మాటలు తోటాలు పేలుస్తారా, లేకపోతే వ్యక్తిగతంగా వెళ్తారా, లేదంటే ఇంకేదైనా దాడులు చేస్తారా చూడాలి. ఎందుకంటే నిఖిల్ సిద్ధార్థ అయితే జెండా కండువా అయితే వేసుకున్నాడు తప్ప ఇప్పటివరకు ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ గురించి ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి దీన్ని వైసీపీ ఏ విధంగా చూ చూస్తుందో చూడాలి. మొత్తానికైతే వైసీపీ పార్టీలోకి అయితే ఎలాంటి చేరికలు అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు.